మొన్న గత 4 రోజుల క్రితం వైఎస్ఆర్సీపీ నాయకులు వచ్చి కేకులు కట్ చేసి ఫోటో దిగి మరి పూర్తిగా ఇక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఈ కాలేజీ పూర్తిగా అభివృద్ధి చెందిందన్నారు. మళ్ళీ తర్వాత నిన్నటి రోజున మళ్ళీ ఇదే వైఎస్ఆర్సీపీ నాయకులు అభివృద్ధి జరగట్లేదని అంటున్నారు. మరి వారు ఫోటోలు దిగిన ఏరియా ఇదేనండి. మెడికల్ కాలేజీ ప్రారంభం అయిపోయింది, క్లాసులు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి అన్నది, ప్రహరీ గోడ లేదు, ఇవన్నీ ఇలా జరుగుతున్నాయండి. వాళ్ళ 5 సంవత్సరాల్లో 126 కోట్ల రూపాయలు అభివృద్ధి జరిగితే ఈ యొక్క మెడికల్ కాలేజీకి ఈ యొక్క సంవత్సరంలోనే మనం తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి 86 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఎంతండి? 86. వాళ్ళ 5 సంవత్సరాల్లో 126 కోట్లు మాత్రమే. ఇవన్నీ కూడా మీరు కళ్ళు తెరిచి చూడండి. ఇవన్నీ కూడా చెయ్యాలి అని అంటే ఒక ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారి వల్ల అవుద్ది తప్ప అసలు ఇవన్నీ ఎందుకండి? గతి అతి గతి లేని పార్టీ ఏదంటే రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అండి. 11 సీట్లు ఇచ్చారండి. వీళ్ళకి సిగ్గు శరం లేదా? ఇంకా రోడ్లు ఎక్కుతున్నారు. ఏదో ఇటు కార్యక్రమం, రైతు పోరుబాట, రేపు మెడికల్ కాలేజీల గురించి, తర్వాత యూరియా గురించి, విత్తనాల గురించి. నిన్నే మా ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఎలుకల నిర్మూలన పెట్టింది. ఆ పెట్టిన మందుకి ఎలుకలు కూడా చావట్లేదని దానికి కూడా వీళ్ళు ధర్నా చేస్తారండి. వీళ్ళకి ఏదో ఒకటి కావాలి మేత. పత్రిక ఒకటి ఉంది, పాంప్లెట్కి ఎక్కువ, విజిటింగ్ కార్డుకి తక్కువ, పచ్చి పేపరు, పచ్చి ఛానల్, ఈ రెండు ఉన్నాయి. ఇక దాన్ని ఒకటి పెట్టుకుని వీళ్ళు బాధుడే బాధుడు బాదుతున్నారు. వీళ్ళకి ఏమీ లేదండి, అయిపోయింది. వీళ్ళ దరిద్రం ఏంటోనండి, ఒకటేనండి, ఎంత ఆడుతుంది వీళ్ళకి 11. మొన్న డబ్బు దొరికింది 12 పెట్టుల్లో, కానీ 11 కట్టలే దొరికినాయి. ఏంటంటే 12 పెట్టుల్లో 11 కట్టలే దొరుకుతాయి. వీళ్ళ కర్మ, కనీసం 10 దొరకలేదు, 12 పెట్టుల్లో 12 దొరకలే, 11 దొరికినాయి. వీళ్ళకి రానున్న రోజుల్లో ఈ 11 కూడా ఉండవండి. మేము అంటలా వాళ్ళకి మళ్ళీ 175 175 కుప్పం చంద్రబాబు నాయుడు కూడా గెలవడం ఏం అంటలా మేము. కానీ ప్రజలు ప్రజాస్వామ్యంలో వాళ్ళకి బుద్ధి చెబుతారు.
ఏదో తండ్రి చచ్చిపోయాడు, తల్లి రోడ్డెక్కింది, బిడ్డ జైల్లో 16 నెలలు ఉన్నాడు, చెల్లి రోడ్డెక్కింది, భార్య రోడ్డెక్కింది, బాబాయిని చంపేశారు అని చెప్పేసి అని ఒక పుకారు తీసుకొచ్చి అధికారంలోకి వస్తే 5 సంవత్సరాల్లో నువ్వు చేసింది ఏంటయ్యా? ల్యాండ్ ఏంటండి, ల్యాండు, శాండు, వైను, మైను మొత్తం దోసేశారు. జనాలు ఉంచారంటే జనాల్ని సావగొట్టారు. డాక్టర్ సుధాకర్ గారిని, సుల్తాన్ గారిని, అలాగ ఒక కుర్రోడిని, తోట చంద్రయ్యని, డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఎంతమందిని పట్టబెట్టుకున్నారండి. మరి ఈ రోజున అవన్నీ కూడా చేస్తున్నారు. 28 సంవత్సరాల్లోనే శాసనసభ్యుడు, 30 సంవత్సరాల్లోనే ముఖ్యమంత్రి, ఆయన చేతి కింద పనిచేసిన వాళ్ళు ఇద్దరు పక్క రాష్ట్రాల్లో కేసీఆర్ గారు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రులు. మరి ఈయన 19 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఈయన సూచించిన వ్యక్తి చంద్రమోహన్ బాలయోగి గారు లోక్సభ స్పీకర్ అయ్యాడు. మరి వెంటనే ఈయన సూచించిన వ్యక్తి కలాం గారు రాష్ట్రపతి అయ్యాడు. ఆయన మద్దతు ఇచ్చిన వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజున ప్రధానమంత్రిగా చేస్తున్నారు. మరి ఈ రోజున ఒక కోడికత్తికి ఒక గులకరాయికి ఇరవల్లాడిపోతున్నావే. చంద్రబాబు నాయుడు గారు 2004లో అలిపిరిలో 17 కెమెరా బెంచ్ పెట్టి పేలిస్తే 10 మీటర్లు పైకెత్తి ఎగిరి చొక్కా దులుపుకుని వచ్చిన మా చంద్రబాబు నాయుడుతోనా మీరు ఆటలాడేదని చెప్పేసి అని సభాముఖంగా తెలియజేస్తారు.
మీరు ఎక్కడ ఉన్నారు?
2019 నుండి 2024 వరకు ఉన్న వైఎస్ఆర్సిపి ప్రభుత్వం హయాంలో రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు వాళ్ళు శాంక్షన్ చేయటం కేంద్ర ప్రభుత్వం ద్వారా జరిగింది. దానికి 8,500 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి ఉదాహరణగా మన ఏలూరులో కూడా ఒక మెడికల్ కాలేజీ నిర్మాణం జరగటం జరిగింది. అది 40%, 35% అయ్యింది. దానికి పూర్తి అయిపోయినట్టుగా మొన్న వైఎస్ఆర్సిపి నాయకులు మంగళవారం నాడు సందర్శించారండి. ఇదిగోండి, సందర్శించారు. సందర్శించి ఇవన్నీ కూడా ఈ క్లాస్ రూములు, ఈ యొక్క వైద్య కళాశాలకు సంబంధించిన అన్నీ కూడా పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు వీళ్ళేదో గొప్పలు చెప్పుకుంటున్నారు అని చెప్పేసి అని అక్కడ కూర్చుని చక్కగా క్లాసుల్లో కూర్చుని ఫోటోలకు పోజులు ఇచ్చారు. మళ్ళీ తర్వాత కేక్ కట్ చేసుకుని వాళ్ళు వీళ్ళు తినిపించుకున్నారు. అంతా బాగానే ఉంది అయ్యా. మరి ఈ రోజున మనకి ఏలూరులో జగన్ హయాంలోనే జరిగింది, ఇప్పుడు అభివృద్ధి జరగలేదు, మెడికల్ కాలేజీలు కట్టలేదు, పూర్తి చేయలేదని చెప్పేసి అని ఇద్దరు మాజీ డిప్యూటీ మేయర్లు గుడిదే శ్రీనివాసరావు గారు, నూకపెయ్యి సుధీర్ బాబు గారు ఏమంటున్నారు అని అంటే, ఇక్కడ అభివృద్ధి జరగలేదు అన్నారు. ఇక్కడ అభివృద్ధి అయినట్టు కేకులు కట్ చేశారు. ఇక్కడేమో అభివృద్ధి జరగలేదు, పరువు పోయిందంటండి. ఏం పోయింది?
రాష్ట్రంలో ఈ ఎన్డీఏ కూటమి మీద ఈ యొక్క కాలేజీ కట్టకపోవడం వల్లే పరువు పోయిందంట. అయ్యా సుధీర్ బాబు గారు, మీకు ఒకటే ఒకటి చెప్తున్నాం, సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న మా నాయకుడు డిప్యూటీ సీఎం హెల్త్ మినిస్టర్ అన్న ఆల్నాని 62,388 ఓట్లు 3 బాక్సులు లెక్కట్టకుండా పోయారు. 44 కార్పొరేటర్లు, Red Cross medical society association number, deputy మేయర్లు, ఇడా చైర్మన్, మార్కెట్ యార్డ్ చైర్మన్ మొత్తం ఉన్నా సరే 62,388 ఓట్లతో ఓడిపోతే అప్పుడు మీ పరువు ఏమైపోయింది? సుధీర్ బాబు నీకు ఇదే చెప్తున్నా, పరువు మీది కాదు, ఎప్పుడో పోయింది. ప్రతి హెడ్ క్వార్టర్లోనూ 2 ఎకరాలు 3 ఎకరాల్లో కొన్ని కోట్ల రూపాయల డబ్బు విలువ చేసే భూమిని ఆఫీసుల కింద కట్టేశారే. 43 సంవత్సరాలు ఉన్న తెలుగుదేశం పార్టీ ఏలూరు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2 ఆఫీసులు ఉన్నాయి మాకు, 2 మా సొంత ఆస్తులే. ఒకటి వెంకటరామ థియేటర్ దగ్గర గంగానమ్మ గుడి దగ్గర, రెండోది అమీనాపేటలో సొంత డాక్యుమెంట్తో రిజిస్ట్రేషన్తో ఉన్నదే తప్ప 43 సంవత్సరాల్లో ఏ ఒక్క గజ స్థలం కానీ ఆక్రమించుకుని సొంత ఆఫీసు కార్యక్రమాలకు మేము ఉపయోగించుకోలేదు మేము తెలుగుదేశం పార్టీ తరఫున. మరి అలాగే ఋషికొండలో 500 కోట్ల రూపాయలకి మీ జగన్మోహన్ రెడ్డి గారి విలాసాల కోసం కట్టిస్తే దాని గురించి సమాధానం లేదే. ఇవన్నీ లేకుండా ఇక్కడ ఒక మెడికల్ కాలేజీ పరువు పోయింది, కూటమి పరువు పోయింది అని అంటారేంటి? మీరు రండి చూపిస్తాం. ఇప్పుడు మా ప్రభుత్వం హయాంలో ఏం జరుగుతుంది, ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం, మీరు ఏం చేశారు చూడబట్టే మీకు 11 సీట్లకి ఇచ్చారు. ప్రజాస్వామ్యంలో ప్రజలు తీర్పిస్తారు. ఒకరోజేమో రైతు పోరుబాటు అన్నారు, ఏలూరు నుంచి 12 మంది వెళ్ళారు. మళ్ళీ రేపు 19వ తారీఖున ఈ మెడికల్ కాలేజీ అంటున్నారు. అసలు ఏలూరులో మీకు ఉన్నది 23 కార్పొరేటర్లు ఉన్నారు. ఎంతమంది వస్తున్నారు, ఏ నాయకుడు వస్తున్నాడు, ఎంతో మంది పదవులు అనిపించారు, ఎవడు వస్తున్నాడు? ఎంతసేపు కూడా ఆ 12 మంది ఆ 14 మందిని వేసుకుని తిరుగుతున్నారు. తిరగండి, మేము కాదంటలా, సత్యాలు మాట్లాడండి, నిగ్గు తేల్చండి. మమ్మల్ని ఏమన్నా మేము ఎప్పుడే అన్నా, మొన్న మా నాయకుడు మన శాసనసభ్యులు వారు కూడా అన్నారు, డిబేట్కి రమ్మంటే ఏ స్థాయికి తగ్గ వాళ్ళు ఆ స్థాయికి ఉన్నారు మా దగ్గర. మేము డిబేట్కి వస్తాం, ఏ దేని మీద అయినా సరే సిద్ధం, మీరు రండి, కళ్ళారా చూడండి. అంతేగాని తప్పుడుగా మీరు భావించొద్దు. మీకు ఏదైనా సరే ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, మీరు ప్రజాస్వామ్యంలో తిరుగుబాటు చేయండి. మరి మీ టైంలో అధికారంలో టైంలో హౌస్ అరెస్టులు, స్టేషన్ అరెస్టులు, బైండ్ వర్లు చేశారు. చిన్న కార్యక్రమం చేస్తే 15 నెలల్లో మీ కార్యకర్తలు కానీ మీ నాయకుడు కానీ ఎన్ని కార్యక్రమాలు చేసినా హౌస్ అరెస్టులు కానీ స్టేషన్ అరెస్టులు కానీ ఒక్కరిని బైండ్ వర్ చేయడం కానీ జరిగిందా అని చెప్పేసి అని తెలుగుదేశం పార్టీ తరఫున సవాల్ ఇస్తున్నా. ఇదంతా కూడా ఒక ప్రజాబద్ధంగా చంద్రబాబు నాయుడు గారు ఒకటే అన్నారు, మా చేతులు కట్టేశారు, మా చేతులు కట్టి బట్టే మేము ఇలాగ ఉన్నాం. మమ్మల్ని పెట్టిన హింస కానీ మా పైన జరిగిన దాడులకు కానీ మేము అసలు ఊరుకునే వాళ్ళం కాదు. ఆయన ఒకటే అన్నాడు, మీరు శాంతియుతంగా ఉండండి, చట్టం తాను చేసుకుంటూ పోద్ది అని చెప్పేసి అన్నారు. దాంట్లోనే మేము నడుస్తున్నాం తప్ప ఇంకా రెడీ కాదు. ఎవరైనా సరే ఇప్పటికైనా సరే దయచేసి మాట్లాడే ముందు నిజం తెలుసుకోండి. అంతేగాని ఏదో కార్యక్రమం చేస్తున్నాము దాని మీద ఏదో మాట్లాడాలని అనుకోవటం చాలా తప్పులుగా పద్ధతి అని చెప్పేసి అని మీ సమావేశం ద్వారా తెలియజేస్తాం.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.